Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, గంట కొట్టలేదు, షేర్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. చేయగలరని అనుకుంటున్నాను. నేను ఒక మంచి విషయము, మనము దేనికోసము పని చేస్తాము? అన్నం కోసం కదా. మనం ఎంత చేసినా కానీ అన్నం కోసమే. తర్వాత లగ్జరీస్ అన్నీ కూడా, తర్వాత డబ్బులు, లగ్జరీస్, కార్ అని, అదని, ఇల్లు అని, వాటి ఇల్లు కూడా ముఖ్యమే, ఇల్లు ఉండాలా. మనం కష్టపడేది దేనికోసము? ఒక అన్నం కోసము. దాన్ని చాలా జాగ్రత్తగా, జాగ్రత్తగా అంటే డబ్బులు వేస్ట్ చేయకుండా చేసుకోవాలా. ఆ డబ్బులు కావాలంటే లక్ష్మీదేవి కావాలా, అన్నం కావాలంటే అన్నపూర్ణాదేవి కావాలా. అన్నపూర్ణాదేవి కావాలంటే రేపు అన్నపూర్ణ జయంతి అండి, 15వ తారీఖు అన్నపూర్ణ జయంతి. ఆమెకి అన్నాభిషేకం చేసి రేపు దీపం వెలిగిస్తే మనకి జీవితంలో ఎప్పుడు కూడా అన్నానికి కొరత ఉండదండి. అన్నపూర్ణాదేవికి అన్నాభిషేకము చేసి దీపం పెట్టాల. దీపం పెట్టినందువల్ల నెయ్యితో దీపం పెట్టండి. పెడితే మీకు అన్నానికి అనేది దోషం ఉండదండి. కాశీలో అన్నపూర్ణాదేవి ఉన్నారండి. శివునికే అన్నాన్ని ప్రసాదించిన దేవత ఎవరు? అన్నపూర్ణాదేవి. కాబట్టి అన్నపూర్ణాదేవిని మనం ఎప్పుడు కూడా, మనము లెగిచినా అన్నం తినాలా, కూర్చున్నా ఏదైనా కూడా ప్రతిదానికి అన్నమే అవసరం. అన్నం లేదనుకోండి 4 రోజులు టిఫిన్లు అవి ఇవి చెత్త చెదారం అన్నీ తింటాం, కానీ అన్నం తిన్నట్లుగా ఉండదు. అన్నం ఎప్పుడు తిందామా అని అనిపిస్తుంది మన మనసుకి. అది మీరు ప్రతి ఒక్కరికి తెలుసు, మీకు కూడా తెలుసు అనుకుంటున్నా నేను. అందరికీ తెలుసు, మనం పుట్టిన ప్రతి వ్యక్తి కూడా ఆకలి కోసం, ఆకలేస్తే అన్నం తింటాము. కాబట్టి రేపు అన్నపూర్ణ జయంతి కనుక రేపు అన్నపూర్ణకి అభిషేకము, అన్న అభిషేకము చేసి దీపం వెలిగించండి. దీపం వెలిగిస్తే మనకి అన్నానికి కొరత ఉండదు. అడవికి పోయినా అన్నం దొరుకుతుంది. పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, మనకి ఎక్కడికి వెళ్ళినా అన్నం దొరికిందంటే అది మంచి మన యొక్క దీని గురించి అన్నట్లు. అడవికి పోయినా అన్నం దొరకాలంటే అన్నపూర్ణాదేవిని పూజించాల. రేపు జయంతి కనుక అన్నాభిషేకం చేసి దీపం పెట్టుకోండి. మళ్ళా ఇంకొకటండి, అన్నపూర్ణాదేవి విగ్రహాలు కాశీలో దొరుకుతాయండి. కాశీ వెళ్ళినోడు తెచ్చిస్తారు, మనం వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా ఇతర షాపుల్లో కూడా దొరుకుతున్నాయండి. మేము కాశీ నుంచి తెచ్చుకున్నామండి. కాశీ నుంచి మళ్ళీ మనకు తెలిసిన వాళ్ళకి కూడా కాశీ విగ్రహాలు తెచ్చి పంచుతారండి. అది చాలా మంచిది అన్నట్లు. కాశీ అన్నపూర్ణాదేవి బొమ్మ విగ్రహాన్ని కాశీ నుంచి వచ్చినప్పుడు మన చుట్టాలకి, బంధువులకి, మనకు తెలిసిన వాళ్ళకి, మనకి ఇష్టమైన వాళ్ళకి కాశీ విగ్రహాలు పంచుతామండి. అది పంచినందువల్ల చాలా మనకి మంచి జరుగుతుంది, అన్నానికి లోటు ఉండదు అన్నట్లు. కాశీ వెళ్ళిన వాళ్ళు ఆ పని చేస్తూ ఉంటారు. రేపు మాత్రం కంపల్సరీగా అన్నపూర్ణ జయంతి కనుక అన్నపూర్ణాదేవిని పెట్టుకొని అన్నాభిషేకం చేసి తరువాత దీపం వెలిగించండి, అది మనకి మంచిది. ఇది చెప్దాము, 15వ తారీఖు అన్నపూర్ణ జయంతి అని చెప్దాము, దాని గురించి కొంచెం విశ్లేషణ చేద్దామని అనుకుంటున్నానండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందు వస్తానండి. బాయ్.